నాకు ఏ రోగం వస్తే గులాబ్ జామున్ చేసుకొని తిన్నానో ఎవరు గెస్ చేయలేదు కదా. అవును, ఏం రోగం వచ్చిందంటే కడుపు కెదికింది, అలాగే కడుపు నొప్పి స్టార్ట్ అయింది, మోషన్స్ స్టార్ట్ అయింది. ఎందుకు అంటే మా ఇంట్లో రెండు వారాల ఇంకా సోయా తెచ్చి పెట్టు నిండ్రు, చేయలేదు దాన్ని ఏమి. అందుకనేసి సోయా పలావ్ చేస్తాం చాలా బాగుంటుంది అని సోయా పలావ్ చేసినాను. చేసేసి విజయ్ లంచ్కి వచ్చే ముందలే ఒక హాఫ్ అన్ అవర్ ముందలే నేను తిన్నాను. నాలుగు సోయా వేసుకుని పలావ్లో తిన్నాను. దాన్ని కట్ చేయకుండా అట్టే ఫుల్గా నోట్లో పెట్టుకొని తినేసినాను. విజయ్ వచ్చినాక తినేప్పుడు సోయాని టూ పార్ట్స్ చేసిందా, దాంట్లో పురుగు వచ్చింది. నా గుండె అట్టే జల్ అనింది. ఎన్ని కట్ చేసి చూస్తే అన్నిట్లోనూ రెండు రెండు పురుగు ఉంది. అట్టే ఏలుగు పాముల్లాగా చిన్న చిన్న తెల్ల తెల్లగా. నాకు సచ్చినంత పని అయింది, ఇది నేను తినింది పురుగుల్ని అని. ఇంకా జన్మలో సోయా చంక్స్ తిన్ను, పలావ్ కూడా పడేసినాను, సోయా చంక్స్ కూడా పడేసినాను. నాకు తల పిచ్చెక్కిపోయింది, అందుకే ఇది చేసుకొని తినేసినాను. ఇప్పుడు బాగుంది. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.